షలోం. దేవుని పేరట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. కీర్తన 91వ అధ్యాయము 4వ వచనము. కోడి తన పిల్లలను ఏ విధంగా రక్షిస్తుందో చూడండి. ఆ పిల్లలు స్వేచ్ఛగా తిరుగుతున్నప్పుడు కాకి లేక మరే పక్షి అయినా తినాలి అని చూచినప్పుడు ఆ పిల్లలను కోడి తన రెక్కల క్రింద దాచుకుంటుంది. అలాగే ఈరోజు నీవు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నా, అంటే రోగములతో కానీ తెగులుతో కానీ, ఆత్మీయంగా ఉన్నప్పుడు సాతాను శోధించిన శోధనలతో కానీ, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, మానసికంగా కుమిలిపోతున్న నీకు దేవుని రెక్కల క్రింద ఆశ్రయం కలుగును. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగులకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిరంతరము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని దేవదూతలచే ఆరాధింపబడుతున్న గొప్ప దేవ, నీకే స్తోత్రాలు యేసయ్య. మమ్మల్ని ప్రతి క్షణం కోడి తన పిల్లలను కాపాడినట్లు కాపాడుతూ మాకు కావలసిన ప్రతి అవసరతలు నీ నామంలో తీరుస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య. తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థత దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేయండి యేసయ్య. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి తండ్రి. నీ నామంలో నీ బిడ్డలు వర్ధిల్లుటకు సహాయము చేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించునుగాక.